Hi friends, welcome to my channel. ఈరోజు KARTHIKA MASAMday 25 అండి. అప్పుడు మనం డే 25 వచ్చాము. డే 25 నేను పూజ ఎలా చేసింది అంటే చూసేద్దాం రండి. ఇప్పుడు వచ్చి టైం అయితే 5 అవుతుందండి. 4కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి అలాగే దేవుడి దగ్గరికి తులసి దగ్గరికి వెళ్ళి శుభ్రంగా అన్ని సర్దేసుకుని మనం పూజ చేసేద్దాం. అలాగే ప్లీజ్ వీడియో చూసి వెళ్ళిపోతారు, లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం అయితే దేవుడి గదిలోకి వెళ్ళిపోదాం కదండి. సో దేవుడి గది అయితే చూసేయండి. ఇప్పుడు ఇవన్నీ మనం పువ్వులు నీళ్ళు అవన్నీ మార్చేసి మంచిగా పువ్వులు అవన్నీ పెట్టేసుకుని దీపాలు అవన్నీ కూడా సర్దేసుకున్నాము. సర్దుకుని అలాగే తులసి దగ్గర కూడా సర్దేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను దేవుడి దగ్గర. ఇప్పుడైతే తులసి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా రెడీ చేసుకుని మంచిగా పూజ అయితే చేసేసుకున్నాం పదండి. చూడండి, తులసి దగ్గర కూడా అన్నీ కూడా నీట్గా అన్నీ సర్దేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ తులసమ్మకి అయితే పూజ చేసేసుకున్నాం పదండి. ఫ్రెండ్స్ చూడండి, పూజ అయితే చేసేసుకున్నాను, దండం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే ఇంట్లోకి వెళ్ళి పూజ చేసుకున్నాను. ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే పూజ అయిపోయింది కదా, ఇంట్లోకి వెళ్ళి చేసుకున్నాం ఇప్పుడు మనం పదండి. ఫ్రెండ్స్ పూజ అయితే చేసేసుకున్నాను చూడండి. సో పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ చేసేసుకున్నాను కాబట్టి కార్తీక మహాపురాణం 25 చదివేసుకుని తర్వాత దేవుని హారతి తీసేసుకున్నాం. ఇప్పుడైతే మనం కార్తీక మహాపురాణం పారాయణం చేసేద్దాం పదండి. ఫ్రెండ్స్ ఈరోజు 25వ రోజు కదా. సో 25వ రోజు కార్తీక మహాపురాణం పారాయణం అయితే స్టార్ట్ చేశానండి. సో చూడండి.
సో కార్తీక మహాపురాణం 25వ రోజు పారాయణ కూడా కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఇప్పుడు నేను హారతి ఇచ్చి దేవుడి పూజను కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. See in the next video. Take care. Bye bye.